నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, రేపు మనకి అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే నాలుగవ తారీఖు గురువారం నాడు ఈ పౌర్ణమి తిథి రావడం అనేది జరిగింది. అలాంటి పౌర్ణమి రోజున ఉదయాన్నే లేవగానే మన అరచేతులను చూసుకుంటూ అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. ఒక పదం అని కూడా చెప్పవచ్చు. ఈ ఐదు అక్షరాల పదాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీరు ఏమి కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుందండి. ఎందువల్లంటే ఈ పౌర్ణమికి అంత శక్తి ఉందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా మనం అనుకోవాల్సిన ఆ పదం ఏంటి, మనం ఎలా అనుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు మనకి అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. పౌర్ణమి మనకి రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి మనకి మొదలవుతుంది. అంటే గురువారం నాడు నాలుగవ తారీఖు మనకి పౌర్ణమి తిథి అనేది రావడం జరిగింది. ఎప్పుడు కూడా అండి మనం మామూలుగా పరిహారాలు చేస్తూ ఉంటాం, ఎన్నో రకాల బీజాక్షరాలను అనుకుంటూ ఉన్నాం. అలాగే రేపు అంటే పౌర్ణమి రోజున అనుకునే పదానికి కానీ ఒక చిన్న పరిహారానికి కానీ చాలా శక్తి అనేది మనకి తిరిగి రావడం అనేది జరుగుతుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, నేను అనుకోవచ్చా, నేను అనుకోకూడదా అన్న డౌట్ అనేది ఎవ్వరికీ అవసరం లేదండి. ఇంకా మామూలుగా మీరు ఎన్ని గంటలకు లేచినా సరే ఉదయాన్నే మనం ఎప్పుడు కూడా అలవాటు అనేది అందరికీ ఉంటుందండి. రోజు మన అరచేతులను చూసుకుంటూ ఉంటాం. ఎందువల్ల అంటే అరచేతుల్లో మనకి లక్ష్మీదేవులు ముగ్గురు అమ్మలు కూడా మన అరచేతిలో నివాసం చేస్తారు అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. లక్ష్మీ, పార్వతి, సరస్వతీ దేవులు ముగ్గురు కూడా మన అరచేతిలో నివాసం చేస్తూ ఉంటారండి. అలాంటి లక్ష్మీదేవిని చూస్తూ మనం కళ్ళకద్దుకుంటూ ఉంటాం. మన అరచేతులు రెండు కూడా మన కళ్ళకు అద్దుకొని చూసుకుంటూ ఉంటాం రోజు. అలా చూసుకునేటప్పుడు మీరు రేపు ఉదయాన్నే అనుకోవాల్సిన మాట ఏంటి అని అంటే, మీకు ఎందుకు ఇలా తెలియచేస్తున్నాను అని అంటే, ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చెప్పామండి. చెప్పినప్పుడు చాలామంది ఫాలో చేశారు. చేసి అక్క నిజంగా నేను ఇంత ఎఫెక్ట్ ఉంటుందని అనుకోలేదక్క, నేను మామూలు రోజుల్లో అనుకున్నాను, అప్పుడు కొంత టైం అనేది పట్టింది, ఇలా పౌర్ణమి రోజున నేను అనుకున్నానక్క, నాకు వెంటనే రిజల్ట్ దొరికింది అని. అందువల్లేనండి పౌ మిగతా రోజులకిను పౌర్ణమి ఇలాంటి స్పెషల్ అంటే శక్తివంతమైన రోజుల్లో అనుకోవడానికి మనకి వ్యత్యాసం అనేది కన్మ కను కనిపిస్తుంది. అందువల్ల అలాంటి రోజున అంటే ఉదయం లేవగానే అరచేతులను చూసుకుంటూ అనుకోవలసిన మాట ఏంటి అని అంటే, నేను చాలా అదృష్టవంతురాల్ని, నేను అదృ చాలా అదృష్టవంతురాల్ని అనే ఒక నమ్మకాన్ని మనం తెప్పించుకోవాలండి. ఇది మంత్రమో కాదు, తంత్రమో కాదు, ఏమీ కాదు. ఈ స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ అలాంటివన్నీ ఏమీ కాదు. ఎందుకు ఇలా అనుకోవాలి అని అంటే కనుక, నిజంగా మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటామండి, నేను నా కర్మ అనేది ఏంటి ఇలా ఉంది, నేను అన్ అన్లక్కీ ఫెలోని, నాకు అదృష్టం అనేదే లేదు, నా జీవితంలోకి అదృష్టం అనేదే రాదు అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక మంచి పాజిటివ్ అయిన థాట్తో మీ అరచేతులను చూసుకుంటూ నేను చాలా అదృష్టవంతురాల్ని, నాకంటే అదృష్టవంతులు ఎవ్వరూ లేరు, ఇంత పెద్ద అదృష్టాన్ని నాకు కల్పించినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి ఈ మాటని మీరు అనుకోండి ఫ్రెండ్స్. నేను అదృష్టవంతురాల్ని, I'm a very lucky person అని చెప్పి మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అని కూడా చెప్పవచ్చు. మీరు ఎలా అయినా సరే అనుకోవచ్చు అండి, మంత్రం అనుకోవచ్చు, ఏమైనా సరే అనుకోవచ్చు. ఎలాంటి ఒక నెగిటివ్ మనసులో ఎనర్జీ అనేది మనసులో ఉన్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈరోజు పౌర్ణమి నేను అనుకుంటున్నాను, విశ్వం నాకు ఖచ్చితంగా ఆ లక్ అనేది నాకు అందచేస్తుంది అని చెప్పి నమ్మకంతో అరచేతుల్లో అమ్మవారు ఉన్నారండి. మీరు ఏదైతే కనుక పాజిటివ్గా అమ్మవారితో చెబుతారో అదే మనకు జరుగుతుంది. ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు అనే విషయాలన్నీ కూడా మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు. అలాగే ఎవరికైనా సరే కొంత అధైర్యపడుతున్నారు చాలామంది కూడా, కొన్ని కమెంట్స్ వస్తున్నాయి, అక్క నాకు ఇంకా కూడా జరగలేదక్క, నా అంత దురదృష్టవంతులు ఎవరూ లేరు అని అనుకున్న వాళ్ళందరూ కూడా అండి రేపు మీ అరచేతులు చూసుకుంటే ఈ మాట అనుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఏమనుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. మనీ పరంగా కానివ్వండి, ఎలాంటి ఒక విషయమైనా సరే, అదృష్టం అంటే ఏంటండి, అదృష్టం అనేది ఎలాగైనా సరే కలిసి రావచ్చు. అందువల్ల నేను అదృష్టవంతురాల్ని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. నేను లక్కీ, ఎల్యూసీకే బై లక్కీ అంటే ఐదు అక్షరాలు, ఐదు పద ఐదు అక్షరాలు కలిసిన ఈ పదాన్ని లక్కీ. లక్ అనేది మనకి కలిసి రావడానికి మన చేతుల్లో మాత్రమే ఉంటుందండి. అందరికీ ఆ అదృష్టం కలిసి వస్తుందండి, కాకపోతే కొంచెం ముందు వెనక అంతే. అందువల్ల మీరు గట్టి నమ్మకంతో ఇలా అనుకోండి ఒక ఐదు నిమిషాల పాటు, ఖచ్చితమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారు ఈ పౌర్ణమి రోజున. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.